Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా యమ్మీగా చుక్కకూర కర్రీ ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే నోరూరించేలాగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. చక్కగా కమ్మగా నోటికి పుల్ల పుల్లగా ఎంతో రుచిగా ఉంటుందండి. ఇలాగ చేసుకొని వేడివేడి అన్నంలోకి తీసుకున్నాం అనుకోండి, మరింత టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను చుక్కకూరని ఒక నాలుగు కట్టల వరకు కూడా తీసుకున్నానండి. తీసుకుని శుభ్రంగా వాష్ చేసుకుని కట్ చేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకున్నాను. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక వన్ అండ్ హాఫ్ కరెట్ వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి తాలింపు గింజలు వేస్తున్నాను. ఇలాగ తాలింపు గింజలు వేసుకున్న తర్వాత ఒక రెండు ఎండుమిర్చిని సన్నగా తుంపేసి వేసానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు కూడా వేసుకొని ఒక్కసారి మొత్తం కూడా ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఆనియన్ ముక్కల్ని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్ ముక్కలు ఫ్రై అయ్యేటప్పుడు ఇక కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని ఫ్రై అవ్వనివ్వాలండి. ఇక ఇక్కడ చుక్కకూరని ఇలాగ సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకొని ఉంచుకున్నాను. ఇక ఇక్కడ మనకి ఆనియన్ ముక్కలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఫ్రై అయిపోయిన ఈ ఆనియన్ ముక్కల్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఈ చుక్కకూర ఆకు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇక్కడ మనకి చుక్కకూర చాలా త్వరగానే ఫాస్ట్గానే ఫ్రై అయిపోతుంది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం కలుపుతూ ఉన్నప్పుడే మనకి ఆకు కలర్ కూడా చేంజ్ అవుతూ ఉంది. ఇలాగా ఒక్కసారి మొత్తం కూడా మంచిగా కలుపుకొని ఇక మనం మూత పెట్టేసుకొని మనం లో ఫ్లేమ్లోనే ఉంచుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. ఇంకో సైడు ఇక ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ బిఫోరే నేను కందిపప్పును నానేసుకున్నాను. ఇక్కడ నాకు కందిపప్పు చక్కగా నానిపోయిందండి. మూత తీసుకొని ఇక మనకి ఫ్రై అవుతున్న ఈ చుక్కకూరలోకి వాటర్ వంపేసుకొని ఈ కందిపప్పును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరి కొంచెంసేపు మనం ఫ్రై చేసుకుందామండి. తర్వాత మరి కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత మనం మూత తీసుకుని దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్, రుచికి సరిపడా కారం కూడా వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకోవాలండి. కలుపుకొని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకున్న తర్వాత ఇక అప్పటికప్పుడు ఫ్రెష్గా రెడీ చేసి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని మరొకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక ఫైనల్గా కొంచెం గరం మసాలా వేస్తున్నానండి.
వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలిపేసుకొని స్టవ్ ఆపేసుకొని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా పుల్ల పుల్లగా కమ్మగా ఉండే మన చుక్కకూర కర్రీ రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.